ఆలూరులో ఆధిపత్య పోరు సాగుతోంది. అధికారం లేకపోయినా స్థానిక వైసీపీ ఎమ్మెల్యే చక్రం తిప్పేందుకు ప్రయత్నిస్తుండగా ఆయన ఆగడాలను అడ్డుకునేందుకు మాజీ మంత్రి TDP ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం రంగంలోకి దిగారు. ఆలూరు నుంచి 2014, 2019లో వైసీపీ తరపున గుమ్మనూరు జయరాం ఎమ్మెల్యేగా గెలుపొంది జగన్ కేబినెట్లో మంత్రిగా పనిచేశారు. ఎన్నికలకు ముందు గుమ్మనూరుకు జగన్ ఎమ్మెల్యే టికెట్ కేటాయించకపోవడంతో ఆయన TDP లో చేరి గుంతకల్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2024 ఎన్నికల్లో వైసీపీ తరపున పోటీ చేసిన బి విరూపాక్షి TDP అభ్యర్థి వీరభద్ర గౌడ్పై 2831 ఓట్ల స్వల్ప మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలుపొందారు. రాష్ట్రంలో వైసీపీ ఘోర పరాజయంతో TDP కూటమి అధికారం చేపట్టింది. ఎమ్మెల్యేగా గెలిచినా పవర్ లేకపోవడం వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి అనుచరులకు మింగుడు పడడం లేదు. నియోజకవర్గ కేంద్రమైన ఆలూరుతో పాటు ఆస్పరి, దేవనకొండ మండలాల్లోని పవన విద్యుత్ సంస్థల్లో తమ వారికి ఉద్యోగాలివ్వాలని వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి పట్టుబడుతున్నారు. అందుకు వారు నిరాకరించడంతో వైసీపీ ఎమ్మెల్యే సోదరుడు అనుచరులు రెచ్చిపోయారు. విద్యుత్ సంస్థ కార్యాలయాలపై దాడులకు దిగారు. విషయం మాజీ మంత్రి దృష్టికి చేరడంతో తన సోదరులు అనుచరుల ద్వారా పరిస్థితిని చక్కబెట్టే ప్రయత్నం చేశారు. ఇక్కడ నుంచి మొన్నటి ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వీరభద్రగౌడ్ సైలెంట్ అవ్వడం వల్లే విరూపాక్షి రెచ్చిపోతున్నారని అంటున్నారు. చాలా రోజులుగా వీరభద్రగౌడ్ను ఇన్ఛార్జి నుంచి తప్పించాలని పలువురు నేతలు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. ఏమైందో ఏమోగాని యాక్టివ్గా లేకపోవడం, నియోజకవర్గంలో పట్టు సాధించేందుకు జయరాం కసరత్తు మొదలుపెట్టారు. ఆలూరులో వైసీపీ ఎమ్మెల్యేకు చెక్ పెట్టేలా నియోజకవర్గంలో తన వర్గంతో TDP ని మరింత బలోపేతం చేసేందుకు జయరాం ప్రణాళికలు రచిస్తున్నారు. వైసీపీలో మంత్రిగా ఉన్న సమయంలో గెలుపొందిన సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు మళ్లీ గుమ్మనూరు సమక్షంలో TDP లో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది. వారందరికీ భవిష్యత్పై భరోసా కల్పించారట జయరాం. మరోవైపు 2029 నాటికి ఈ నియోజకవర్గం రెండుగా ఏర్పడిందనే వార్తలు వినిపిస్తున్నాయి. 2026లో నియోజకవర్గాల పునర్విభజన జరగనుంది. ప్రస్తుతం ఆలూరు, హలహర్వి, హళిగుంద, ఆస్పరి, చిప్పగిరి, దేవనకొండ మండలాలతో ఈ నియోజకవర్గం ఉండగా 2026లో ఆలూరి, చిప్పనగిరి, హలహర్వి, హొళగుందలో ఒక నియోజకవర్గం, పెద్ద మండలమైన దేవనకొండను రెండు మండలాలుగా చేసి దేవనకొండ, తెర్నేకల్, అస్పరి, గోనెగండ్ల మండలాలతో మరో నియోజకవర్గం ఏర్పడే అవకాశం ఉందంటున్నారు. అందుకే అటు గుంతకల్, ఆలూరుతో పాటు మరో నియోజకవర్గంలో ఇలా మూడు సెగ్మెంట్లలో పట్టు సాధించేందుకు మాజీ మంత్రి గుమ్మనూరు ప్రయత్నిస్తున్నారని అంటున్నారు.